మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ రాజకీయాల్లో పాటల పంచాయతీ పొలిటికల్ హీట్ పుట్టిస్తోంది. tdp, వైసీపీ, janasena పార్టీలు ఇటీవల ఏపీలో అన్ని వర్గాల ప్రజలకు దగ్గరయ్యేందుకు ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నాయి. అందులో భాగంగానే పోటాపోటీగా పాటలను సిద్ధం చేసి తమ అఫీషియల్ పార్టీ అకౌంట్స్లో రిలీజ్ చేస్తున్నాయి. ఇప్పటికే tdp, వైసీపీ, janasena పార్టీలు పాటలను సిద్ధం చేసి ఒక్కొక్కటి విడుదల చేస్తున్నాయి. దీంతో మూడు పార్టీల నేతలు వాటిని తమ ప్రచారాస్త్రంగా మార్చుకున్నాయి. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ముగిసిన తర్వాత రావాలి జగన్ కావాలి జగన్ అంటూ వైసీపీ విడుదల చేసిన పాట అప్పట్లో పొలిటికల్ సర్కిల్స్ లో సంచలనం సృష్టించింది. ఏపీ రాజకీయాల్లో ట్రెండ్ సెట్టర్ గా జగన్మోహన్ రెడ్డిని నిలపడంలో రావాలి జగన్ కావాలి అన్న జగన్ సాంగ్ కూడా రాజకీయాలకు దూరంగా ఉన్న చాలా మందిని దగ్గరయ్యేలా చేసింది. ఈ క్రమంలో అదే తరహాలో ఇప్పుడు కూడా మరో ప్రత్యేక పాటను సిద్ధం చేసి విడుదల చేసింది వైసీపీ. జగన్ కనెక్ట్స్ పేరుతో తమ అఫీషియల్ అకౌంట్లో జెండాలు జతకట్టడం మీ జెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే జగన్ అజెండా, కుర్చీలో కూర్చోవడం మీ అజెండా, కుర్చీలో ప్రజలు కూర్చోబెట్టడం ప్రజల అజెండా అంటూ సాంగ్ రిలీజ్ చేసింది వైసీపీ. ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పాటు వన్ మిలియన్ దిశగా దూసుకుపోతోంది. ఇక మరోవైపు tdp సైతం ప్రజల్లోకి వెళ్లేలా ప్రత్యేకంగా పాటలను సిద్ధం చేస్తోంది. అందులో భాగంగానే తాము ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేసేలా ఒక్కో హామీపై ఒక్కో పాటను రిలీజ్ చేస్తోంది tdp. మహాశక్తి పేరుతో మహిళల కోసం tdp అమలు చేస్తామని చెప్పిన హామీలకు సంబంధించిన పాటను రిలీజ్ చేసింది. తెలంగాణ ఫోక్ సింగర్స్ డాన్సర్లతో కలిపి ఎన్నియాలో ఎన్నియాలో అంటూ సాంగ్ సిద్ధం చేసి విడుదల చేసింది tdp. తాము అధికారంలోకి వస్తే ఏ హామీలు అమలు చేస్తామనే అంశాలను ఇందులో ప్రస్తావించింది. ఇక janasena పార్టీ సైతం tdp వైసీపీలకు పోటీగా పాటను సిద్ధం చేసి తమ అఫీషియల్ అకౌంట్లో విడుదల చేసింది. పరశురాముడు వచ్చినాడురో చూడన్నా, ప్రజల కొరకు నిలిచినాడురో పవనన్నా అంటూ స్పెషల్ సాంగ్ రిలీజ్ చేసింది. ప్రభుత్వ వైఫల్యాలపై pawan kalyan చేసిన పోరాటం, ప్రభుత్వం స్పందించిన తీరును ప్రస్తావిస్తూ పాటలను సిద్ధం చేస్తోంది janasena పార్టీ. మొత్తానికి ఏపీలో ఎన్నికల సంగతేమో కానీ పాటల పంచాయతీ అప్పుడే మొదలైంది. ప్రత్యర్థులను టార్గెట్ చేసేలా ఎవరికి వారు తమకు అనుకూలంగా పాటలను విడుదల చేస్తున్నారు. ఈ పాటలు ఆయా పార్టీలకు ఏ మేరకు ఫలితాన్నిస్తాయో మరి చూడాలి.